ప్రైజ్లాడందరికీ ఏప్రిల్ నెల ఇరవై మూడో తేదీ అలసిన వారిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఇది నా పుట్టినరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించునుగాక. మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. లూకా పదహైదు ఏడు. ప్రభు యొక్క ఆనందము పరలోకంలో ఆరంభమగును, భూమి మీద కాదు. లూకా పదహైదు పది. ఒక మానవుని హృదయంలో పరిశుద్ధాత్మ దేవుని వాక్యం ద్వారా బలమైన ఒప్పుదలను, నిజమైన పశ్చాత్తాపమును కలిగించును. అతడు నిజముగా తన పాపములను ఒప్పుకొని తనకు బదులుగా యేసుక్రీస్తు ప్రభు మరణించినని విశ్వసించిన యెడల పరలోకమందు దేవుని దూతలందరి ఎదుట గొప్ప సంతోషము కలుగును. ఒక పాపి పశ్చాత్తాపపడిన వెంటనే దేవుడు పరలోకపు వాయిద్యములతో పాటలు పాడుటకు దూతలనందరినీ పిలుచును. పశ్చాత్తాపపడిన పాపి హృదయములో కూడా అదే పరలోకపు ఆనందము పోయబడును. కాబట్టి ఇది పరలోకము నుండి కలిగిన ఆనందము. ఒకవేళ అది బోధకుని నుండి వచ్చిన భూ సంబంధమైన ఆనందమైన ఎడల అది వెంటనే వాడిపోవును. ఒక దినమున ఒక కూడికలో కొందరు చేతిని పైకెత్తి మేము తిరిగి జన్మించితిమని చెప్పవచ్చును. ఆ తరువాతి దినము ఒక కష్టతరమైన విషయంలో వారు మనసు నొప్పించుకొందురు గాని పరలోకము నుండి ఒక వ్యక్తిలోనికి వచ్చిన సంతోషము ఎన్నటికీ వాడిపోదు. అందుచేతనే ప్రభువైన యేసుక్రీస్తుకు ముందుగా వచ్చిన బాప్తిస్మమిచ్చు యోహాను మారు మనసును గురించి బోధించి మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి అని చెప్పెను. యేసు ప్రభు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడి అని చెప్పుచు ప్రకటించెను. మత్తయి నాలుగు పదిహేడు. బాప్తిస్మమిచ్చు యోహాను, యేసుక్రీస్తు ప్రభు ఇద్దరూ కూడా పరిశుద్ధాత్మచే నింపబడుటకు నింపబడుటను గూర్చి బోధించిరి. ప్రజలు తమ పాపములను ఒప్పుకొనిన యెడల అది హృదయంలో నుండి రావలెను గాని పెదవుల నుండి కాదు. పశ్చాత్తాపం అనునది సరి అయినదని నిశ్చయించుకొనుటకు భయమును బట్టి మనము ఒప్పుకొనుట లేదని, లేక ప్రజలు మన గురించి ఏమనుకొందురని కానీ, లేక మంచి పేరు కొరకు ఒప్పుకొనుట లేదని మనము నిశ్చయించుకొనవలెను. కొంతమందికి పశ్చాత్తాపమును గురించి సరైన గ్రహింపు ఉండదు. వారు చాలా తేలికగా, ఓ దేవా, నేను ఒకవేళ ఇది చేసిన ఎడల లేక అది చేసిన ఎడల దయచేసి నన్ను క్షమించమని చెప్పుదురు. వారి పాపముల విషయమై వారికి నిజమైన ఒప్పుదల, విచారము ఉండవు. యోబుకు దేవుని ప్రత్యక్షత కలిగినది. మునుపెన్నడూ కలుగని విధముగా యోబుకు దేవుని మహిమా సౌందర్యములు, ఆయన సర్వశక్తిని గూర్చిన ప్రత్యక్షత కలిగినది. అది అతనిని దేవుని సన్నిధిలో తనను తాను అసహించుకొని ద్వేషించుకొనున్నట్లు చేసినది. మనము లూకా ఐదు ఎనిమిదిలో సీమోను పేతురు యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను.
మన ప్రభువు సీమోను పాపములు బయటకు కనబరచుట కానీ లేక గద్దించుట కానీ చేయనవసరం లేదు. పేతురు యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్ప శక్తిని, గొప్పతనమును చూచి బహుగా ఒప్పించబడెను. మరలా లూకా పంతొమ్మిది ఎనిమిదిలో జక్కయ్య ఎంత నమ్మకముగా పశ్చాత్తాపపడెనో చూచుచున్నాము. అతడు డబ్బు విషయంలో అవినీతిపరుడు అని చూపించవలసిన అవసరత ప్రభువునకు లేదు. ప్రభు యొక్క సన్నిధియే అతనిలో నిజమైన పశ్చాత్తాపమును, హృదయములో మార్పును తీసుకొని వచ్చినది. అందుచేతనే అతడు, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని యెడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతును అని ప్రభువుతో చెప్పెను. నిజమైన పశ్చాత్తాపము ద్వారా ఏ విధముగా పరలోకము నుండి సంతోషము మనకు కలుగునో చూచుచున్నాం. ఎవరైతే నిజముగా పశ్చాత్తాప